ఏప్రిల్ పద్నాలుగు ఒక పండుగలానే భావిస్తారు.
అరే బ్రదర్, నువ్వు డబ్బు ఉన్నప్పుడు పండుగ అన్నట్టుగా నీకు పుట్టినరోజు పండుగ ఉంటుంది, పెళ్లి రోజు పండుగ ఉంటుంది, నీ భార్య పుట్టినరోజు పండుగ ఉంటుంది, నీ పిల్లలు ఇద్దరు ఉంటే వాళ్ళిద్దరు పుట్టినరోజు పండుగ ఉంటుంది. ఉగాది ఏ దేవుడికి సంబంధించింది కాదు, హ్యాపీగా జరుపుకుంటారు. దాన్ని కూడా జాతకాలు చూసి దాన్ని పెంటపేట చేసిర్లే. కానీ సంక్రాంతి పొంగల్ అని అంటారు, అది కూడా రైతుల పండుగ.
అంటే రైతులు.
ఇది వాతావరణ పండుగలు. ఇవి రెండు. జాతీయ స్వాతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఉంది కదా, ట్వంటీ సిక్స్ జనవరి రాజ్యాంగం ఆమోదించిన రోజు, మన హక్కులు ఇవ్వడం కోసం చనిపోయిన మహనీయుల పుట్టినరోజులు, వర్ధంతులు, గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టిన సైంటిస్టుల జయంతులు, వర్ధంతులు పండగ.
నాస్తికులకు ఎక్కువ పండుగలు ఉన్నాయి అయితే.
సమాధులకి వెళ్ళి లేచి మళ్ళీ వచ్చినప్పుడు క్రిస్మస్ అనో, లేకపోతే ఇంకే గుడ్ ఫ్రైడే అనో, లేకపోతే బక్రీదో, రంజానో, ఇదో ఇవి కూడా కాదు. మాకు డబ్బులు ఉన్నప్పుడు పండుగ, అందరం సంతోషంగా కలిసినప్పుడు పండుగ.